రేవంత్ రెడ్డి గారు నిన్న ఇంకో మాట మాట్లాడిండ్రు, ఈ వీడియో కూడా చూపిస్తా మీకు నేను.
ఈ రోజు బట్టలు కుట్టించే కార్యక్రమం మా ఆడబిడ్డలకి ఇచ్చాం. ఆనాడు ఇరవై ఐదు రూపాయలు ఉండే కుట్టుగూలు, మరి ఈనాడు మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు పెంచి మా ఆడబిడ్డలకు గిట్టుబాటు కావాలి, లాభసాటిగా ఉండాలి, నాలుగు రూపాయలు సంపాదిస్తే వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ రోజు డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చినాం.
మహిళలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలకు బట్టలు కుట్టడం విషయంలో గత ప్రభుత్వం ఇరవై ఐదు రూపాయలు ఇచ్చింది, మేము డెబ్బై ఐదు రూపాయలకు పెంచామని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. రెండు అబద్ధాలే. గతం మా ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై రూపాయలు ఇచ్చాం, ప్రతి జతకు యాభై రూపాయలు యూనిఫామ్స్, పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లల యూనిఫామ్స్కు యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళం. రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు ఇప్పుడు? గతంలో ఇరవై ఐదే ఇచ్చిండ్రు, ఇప్పుడు మేము డెబ్బై ఐదుకు పెంచినాము అన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గతంలో ఇచ్చింది యాభై, అదొక అబద్ధం. రెండు, నువ్వు ఇప్పుడు డెబ్బై ఐదుకు పెంచినా అన్నావు. నాకు డౌట్ వచ్చింది, రేవంత్ రెడ్డి కదా ముఖ్యమంత్రి కదా అబద్ధం ఆడాడేమో అని చాలా జాగ్రత్తగా మా హెడ్ మాస్టర్కి ఫోన్ చేసిన, బట్టలు కుట్టిన మహిళలకు ఫోన్ చేసిన, డిఈఓకి ఫోన్ చేసిన, ఎంఈఓకి ఫోన్ చేసిన, చాలా మందికి నాలుగు దిక్కులో తెలుసుకున్నా. అరే గంత అబద్ధం మాట్లాడా, ఇంత పచ్చిగా అబద్ధం మాట్లాడా ఒక ముఖ్యమంత్రి ఆడొద్దు కదా అని ఎందుకైనా మంచిదే నాలుగు దిక్కుల ఫోన్ కొట్టి చూసిన. కానీ ఏడ చూసినా అన్న యాభై రూపాయలు వచ్చినాయి. ఇదివరకు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎట్లయితే యాభై రూపాయలు వచ్చినాయో ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా యాభై రూపాయలే వచ్చినాయి, ఏ ఊళ్ళో కూడా డెబ్బై ఐదు రూపాయలు రాలేదు అన్నాడు. రేవంత్ రెడ్డి, నీ మాట మీలో ఏమైనా నిజం ఉంటే ఇయ్యి డెబ్బై ఐదు రూపాయలు ఇప్పటికన్నా రిలీజ్ చేయి డబ్బులు. ఒకవేళ ఇచ్చుంటే ఎక్కడిచ్చినావు, ఏ జిల్లాలు ఇచ్చినావు, ఏ స్కూల్కి ఇచ్చినావు, వివరాలు చెప్పు అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకు ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతావు? నవ్వుకోరా కింద ఉన్న మహిళలు? ఆ మహిళలే కదా కుట్టింది. నువ్వు ఆ మహిళలకు కింద కూర్చున్నారు, నీ ముంగట మైక్ ఉన్నది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే మనసులో తిట్టుకోరా నిన్ను? నువ్వు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు అని అనుకోరా నిన్ను? ఇస్తే డెబ్బై ఐదు రూపాయలు స్టిచ్చింగ్ ఛార్జెస్ ఇస్తే ఏ ఊర్లో ఇచ్చినావో చెప్పు నాకు. నువ్వు అది పోదామా నీ కొడంగల్కి పోదామా, లేదు మా సిద్దిపేటకు వస్తావా? డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చిందేమో ఏ స్కూల్ కన్నా పోదాం, ఏ మహిళా సంఘం నన్ను అడుగుదాం. నేను ఈరోజు అడిగిన చాలా మందిని, సార్ ఎక్కడ కూడా రాలేదు సార్ యాభై రూపాయలు, గతంలో కేసీఆర్ సార్ ఉన్నప్పుడు యాభై వచ్చినాయి సార్, ఇప్పుడు కూడా యాభై వచ్చినాయి సార్ అని చెప్పిండ్రు. నువ్వు గతంలో ఇరవై ఐదు వచ్చినాయి అంటివి, ఇప్పుడు డెబ్బై ఐదు ఇచ్చిన అంటివి, రెండు అబద్ధాలే మాట్లాడుతీవి కదా. అంటే ఇది మహిళా దినోత్సవం సాక్షిగా ఈ రాష్ట్ర మహిళల్ని రేవంత్ రెడ్డి మోసగించడం కాకపోతే దీన్ని ఏందంటారు అని నేను అడుగుతా ఉన్నా.